హల్లెలూయా, హల్లెలూయా, Praise the Lord. ప్రియులారా, దేవుని వాక్యం చదువుకున్నట్టు ఈ లేఖన భాగం మనం చూస్తున్నప్పుడు ఇరవై తొమ్మిదో అధ్యాయంలో భక్తుడైనటువంటి దావీదు తనకి కలిగినటువంటి ప్రత్యక్షతను మన ముందుంచారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయకుడై ఉన్నాడు. హల్లెలూయా. నా వైపు చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయకుడై ఉన్నాడు. హల్లెలూయా. కేవలము దైవ సేవకులకి మాత్రమే కాదు, సువార్తికులు మాత్రమే కాదు, సంఘ కాపరులకు మాత్రమే కాదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. యోవేలు ప్రవక్త రెండో అధ్యాయంలో చెప్తున్న మాట ఏంటంటే, సర్వ జనముల మీద నా ఆత్మను కుమ్మరించింది. దేవునికి స్తోత్రం. సర్వ జనముల మీద నా ఆత్మను కుమ్మరించుదును, ఆయా దినాల్లో కుమారులు కుమార్తెలు ప్రవచించుదురు. హల్లెలూయా. ప్రవచిస్తారు. ప్రవచనం అంటే దేవుని వాగ్దానాలు చెప్తారు. వాగ్దానం అనగా దేవుని వాక్యం. హల్లెలూయా. వాక్యం అనగా దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట ఒక ప్రవచనం లేదా ఒక వాగ్దానం. దేవునికి స్తోత్రం. ఆ దినాల్లో కుమారులు కుమార్తెలు ప్రవచిస్తారట. దేవునికి స్తోత్రం. ఆ దినాల్లో ఆ యవ్వనస్తులు దర్శనాలు చూస్తారు. దేవునికి స్తోత్రం. యవ్వనులు దర్శనాలు చూస్తారు. హల్లెలూయా. అంటే ఒక రాబోయే వాటికి మనం ఏదైనా ఒక ఆశతో, ఒక తలంపుతో, ఒక ఉద్దేశంతో మనం కనిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు అది పొందుకోవడానికి ఒక ఉన్నతమైన ఫలాలు లేదా ఒక ఉన్నతమైన ఆ దర్శనాన్ని, ప్రత్యక్షతను చూపించి ఇది మీ జీవితంలో జరగబోతుందని ముందుగా తెలియపరిచే దర్శనాన్ని కూడా దేవుడు కళల ద్వారా, దర్శనాల ద్వారా కూడా మనకు దయచేస్తాడు. అందుకే యవ్వనస్తులట ఏం చేస్తారట? దర్శనాలు చూస్తారట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలాగే ప్రియులారా, ఆ దినాల్లో వృద్ధులు కలల కందురు. దేవునికి స్తోత్రం. వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చాలా ఉన్నతమైన కలలు కంటూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు కనే ప్రతి కలలో ఆత్మ సంబంధమైన ఉన్నతమైన విలువలతో కూడినటువంటి కలలు ఉంటాయి. హల్లెలూయా. ఆ కలల ద్వారా మన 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 సంతతి వారు అంటే మన తా మన మన మును మనవలు లేదా ఇంకా మనవలు, ఇంకా కుమారులు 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 తాలూకు మనవల దగ్గరికి దేవుని యొక్క ప్రత్యక్షత వెళ్తారు. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నాడంటే కోరాహు దేవునికి విరోధంగా ఉన్నప్పటికీ కూడా, ఏలీ దేవునికి విరోధంగా ఉన్నప్పటికీ, దేవునికి ఎంతో ప్రే ప్రేమ కలిగిన వ్యక్తిగా ఉన్నప్పటికీ కూడా ఆయన కుమారుల దగ్గరికి వచ్చేటప్పటికి దేవుని ప్రత్యక్షతను కోల్పోయారు ఏలీ కుమారుడు. దేవునికి స్తోత్రం. కోరాహు దేవుడు అంటే వ్యతిరేకంగా ఉన్నవాడు, కానీ ఏలీ కుమారులు మాత్రం దేవునికి చాలా దగ్గరయ్యారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కారణం ఏంటంటే కోరాహు కుమారులు దేవుని వెతకడం ప్రారంభించారు. కుమారులు అంటే కోరాకు సంతతిలో నుంచి వచ్చినట్టు కోరాకు యొక్క మనవల్ని కోరాహు కుమారులుగా పిలువబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈరోజు దావీదు రాసిన ఈ ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో కీర్తనలో భక్తుడైన దావీదుకు దేవుని ఇచ్చిన ప్రత్యక్షత చాలా ఉన్నతమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించండి. ప్రభావ మహత్యము యెహోవాకు ఆరోపించండి. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకే ఆరోపించండి. ప్రతిష్టములకు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగలపడండి. దేవునికి స్తోత్రం. ఏమి ప్రతిష్ఠించుకున్నాం మనం? ఏం ఆభరణ కలిగి ఉన్నాం? ఏమి అలంకరణ కలిగి ఉన్నాం? ఇంతకుముందు నేను ఒక మాట చెప్పాను. యోవేలు ప్రవక్తకి ఇచ్చిన ప్రత్యక్షతలో దేవుడు తన కుమారులు అంటే మనము కుమారులు కుమార్తెలు ప్రవచనాలు ఎత్తుతారు, యవ్వనస్తులు దర్శనాలు చూస్తారు, వృద్ధులు కళ్ళకంటారు. ఆ కిందకు వచ్చేటప్పుడు ఏమంటాడంటే, ఆ దినాల్లో పనివారును పనికత్తుల మీద ఆయన ఆత్మను ఉంచి, దేవుని ఆత్మను ఉంచి వారు ప్రవచనాలు ఎత్తుతారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయంలోకి వచ్చేటప్పుడు కూడా ఉంది. పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో కూడా ఆ మాటలు రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఇది ఎప్పుడు పలికాడు? పూర్వము అంటే క్రీస్తు పుట్టక మునుపు యోవేలు ప్రవక్త ద్వారా ఈ మాటలు మన కొరకు పలికించాడు. క్రీస్తు వచ్చిన తర్వాత క్రీస్తు కోసము కూడా సమూయేలు గ్రంథం రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడు ఇరవై మూడో అధ్యాయంలో కూడా దావీదులోంచి మాట్లాడతాడు యేసు ప్రభువుని గురించి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడే ఉన్నారు అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, యేసు ప్రభు గురించి మాట్లాడినప్పుడు యేసు ప్రభు యొక్క ఆ ప్రత్యక్షత కోసం అపోస్తుల పౌలు గారు అపోస్తుల యొక్క సంఘానికి తెలియపరుస్తూ ఉంటాడు. అపోస్తుల పన్నెండు మంది కోసం పన్నెండు మంది కూడా ఆ మాటలు తెలియజేస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, మనం కొంచెం ఆ రెండో అధ్యాయంలో కొంచెం ముందుకు వెళ్తే పేతురు గారు నిలబడి దేవుని వాక్యం ప్రకటిస్తారు. ఆరాధన చేస్తూ ప్రభుని స్తుతిస్తున్నప్పుడు ఇంచుమించుగా అక్కడ ఒక పదమూడు దేశస్తులు అక్కడ అన్య భాషలతో మాట్లాడడం చూస్తాం. వీరు మన దేశస్తులు కాదు, వీరు మన స్వకీయులు కాదు, వీరు మన ప్రాంత ప్రజలు కాదు, కానీ మన భా మన భాషతో వారు మాట్లాడుతున్నారు అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్య భాషలతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అన్య భాషలతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడమే కాక తన ఆత్మీయ జీవితానికి తనకి క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటాడట. ప్రవచనం ఎత్తిన వాడు సంఘానికి క్షేమం కలుగు చేస్తాడట. సంఘానికే కాక తన కుటుంబానికి, తన చుట్టూ ఉన్న వారికి క్షేమం కలుగు చేస్తాడట. దేవునికి స్తోత్రం, చాలా విలువైన మాటలు. అందుకే దేవుని స్తుతించేటప్పుడు, దేవుని ఆరాధించేటప్పుడు, దేవుని మహిమపరిచేటప్పుడు దేవుడు మనకి ఏ ప్రత్యక్షత ఇచ్చాడో అవే అలంకరణగా ధరింపజేసుకోవాలి, అవే కంఠభూషణగా ధరింపజేసుకోవాలి. ఆ గుణ లక్షణాలు, క్రీస్తు కలిగిన గుణ లక్షణాలు, క్రీస్తు కలిగిన తలంపులు, క్రీస్తు కలిగిన ఆలోచనలు మనం కలిగి ఉండాలి. క్రీస్తు కలిగిన ప్రత్యక్షతలు కలిగి దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని బహుభవాటముగా చాలా మంది సిలువేస్తారు. మనం సిలువేయడం కాదు, దేవుని స్తుతించాలి. సర్వ జనులకి వినబడినట్లుగా మన స్వరమెత్తి గొంతెత్తి స్తు గాన ప్రతిగాన స్తోత్రాలతో ప్రభుని ఆరాధించాలి. మరలా మరలా నేను గతంలో కూడా చెప్పాను, ఇలా ఆరాధన చేసే సమయం మాట మాటకి మనకు రాదు. ఆదివారం ఒక్కరోజే వస్తాం. వచ్చిన ఆదివారం ఎంతసేపు చేస్తాం? ఆదివారం అంతా కూడా చెయ్యం. గట్టిగా చేస్తే ఒక పదిహేను నిమిషాలు అంతేనండి. పదిహేను నిమిషాల కంటే ఎక్కువ చేస్తున్నామా? పదిహేను నిమిషాలు, నా పదిహేను నిమిషాలు కూడా చేయట్లేదు. హల్లెలూయా. ఐదు నిమిషాలు లేదా ఆరు నిమిషాలు. నేను వీడియో తీస్తే నాకు అర్థమవుతుంటుంది కాబట్టి చెప్తున్నాను. పదిహేను నిమిషాలు ప్రార్థనతో కలిపి. దేవునికి స్తోత్రం. ఈ పదిహేను నిమిషాలు లేదా ఈ ఐదు పది నిమిషాలు నువ్వు ఆరాధన చేసి హృదయమారా మనసారా నువ్వు ప్రభు దగ్గర విజ్ఞాపన చేస్తున్నప్పుడు నీ ఆలో నీ ఆలోచన ఏంటో, నీ తలంపులు ఏంటో, నీ ఉద్దేశాలు ఏంటో, నీకు కావలసిన ప్రతి అవసరతలు ఏంటో, నీ కోరికలు ఏంటో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అదే సమయంలో విడుదల చేస్తాడు. హల్లెలూయా. విడుదల చేసి చివరి ఆశీర్వాద ప్రార్థనలో నువ్వు ఇంటికి తీసుకెళ్ళడానికి ఆయన కృప నీకు తోడుగా ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. నువ్వు వచ్చేటప్పుడు ఏం తీసుకొని వస్తున్నావు అంటే ఖాళీ కొండగా వస్తున్నావు. ఖాళీ కొండ ఏమీ లేదు. ఏం తీసుకొస్తున్నావు చెప్పండి? ఏమి తీసుకొచ్చావా? ఉట్టుకొండ వాళ్ళు వస్తున్నావు. కానీ వెళ్ళేటప్పుడు నువ్వు నిండారా దీవించబడి నిండుగా వెళ్ళాలంటే నీవు మనసారా హృదయం తెరిచి ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని ఘనపరచాలి, ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని మహిమపరచాలి. నిన్ను నన్ను పిలిచింది అందుకే, దైవపుత్రులారా. ఎందుకు దైవపుత్రులను పిలిచాడో తెలుసండి? దేవుడు తన స్వరక్తం ఎట్టి నిన్ను నన్ను సంపాదించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే తన రక్తం చేత మనం కడగబడ్డామో, ఎప్పుడైతే తన బిడ్డలుగా ముద్రించబడ్డామో, ఎప్పుడైతే దేవునికి హక్కుగా సొత్తుగా చేయబడ్డామో, మనం ఎవరు పుట్టినవాట? దేవుని పిల్లలం. దేవుని మూలముగా పుట్టినవాడట లోకాన్ని జయిస్తాడట. లోకం మూలంగా పుట్టినవాడు శరీరాన్ని పాడు చేసుకుంటాడట. దేవునికి స్తోత్రం. మనం లోక సంబంధమైన వ్యక్తులము కాదు, శరీర సంబంధమైన వ్యక్తులము కాదు, ఆత్మ సంబంధమైన వ్యక్తులము, దేవుని సంబంధమైన వ్యక్తులము, దేవుని వల్ల పుట్టిన వారు మనం. హల్లెలూయా. దేవుని రక్తము చేత కడగబడి క్రీస్తులో పుట్టిన వారం. అందుకనే నీ జీవితంలో అపజయాలు వచ్చినా అవి జయాలుగా మారిపోతూ ఉంటాయి. మరి వెంటనే జరగాలంటే వెంటనే జరగవు. ఎందుకు జరగవు?
అది ఖచ్చితంగా జరగవలసిన కార్యం అయితే వెంటనే చేస్తాడు. దేవుడికి తెలుసు ఇది ఇప్పుడే జరగాలనుకున్న ఇప్పుడే చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మన జీవితంలో నాకు ఒక లేదు, మనకి ఏంటంటే ఎవరికైనా ఒక వంద కోట్లు కావాలనుకోండి, ఇప్పుడు ఇచ్చేస్తే ఆగుతామా? వంద కోట్లు పట్టుకొని ఆగుతామా? అసలు ఆగం. దేవుడు అది చూస్తాడు, వీడి అవసరాలు ఏంటో చూస్తాడు, వీళ్ళ అక్కర్లు ఏంటో చూస్తాడు, వీళ్ళకి ఎంత అవసరమో చూస్తాడు, ఏం అవసరమో చూస్తాడు. ఇప్పటికిప్పుడు వీళ్ళకి ఏది చేస్తే మేలో అది చూస్తాడు దేవుడు. కానీ మనం ఏం చేస్తామో తెలుసా? మేలైనది మనం దేవుని సన్నిధిలో అడగం. ఇది నాకు మేలు, ఇది నువ్వు చేస్తాను అది కనిపెట్టి ప్రార్థన చేసి ఆ ప్రత్యక్షత, ఆ దర్శనం చూసి మనం అడగం. దేవుని స్తోత్రం. ఏదైతే మనకు మేలు కాదో, ఏదైతే మనకి ఇబ్బందికరంగా ఉందో, ఏదైతే మన బాధించకర బాధాకరంగా ఉందో దాన్ని అడుగుతాం. దానివల్ల నీకేమి నెమ్మది దొరకదు. దేవునికి స్తోత్రం. దానివల్ల నీకేమి సమాధానం దొరకదు. నీకు సమాధానము కావాలి లేదా నెమ్మది కావాలంటే దేవుడిచ్చింది ఏదో శ్రేష్టమైంది మనం అది పొందాలి. భక్తులైన దావీదు నూట ఆరో కీర్తన పదిహేను వచనం, వారు కోరినది వారికి ఇచ్చితిని కానీ దానిలో క్షీణత.
ఆయన వారికి కలుగజేసెను.
హల్లెలూయా. నేను చాలాసార్లు ఈ మాట చెప్పాను, మళ్ళీ చెప్తాను. ఏం చేస్తాడంటే నువ్వు అడుగుతున్నా ఇచ్చేస్తాడు. నీకేం కావాలో ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడే నాకు కావాలంటే ఇప్పుడే ఇస్తాడు. కానీ ఇచ్చే ముందు <clears throat> నీకంటే నాకంటే నీ క్షేమాన్ని నా క్షేమాన్ని కోరుకున్న దేవుడు ఒకటికి వంద సార్లు ఆలోచిస్తాడు. కానీ మనం ఆలోచించాం, ఇప్పుడు ఇచ్చేయాలంటే అర్జెంట్, నేను భరించలేకపోతున్నాను, నేను పడలేకపోతున్నాను, నా అవమానాలు నిందలు నేను సహించలేకపోతున్నాను, ఇప్పుడే నాకు కావాలి ప్రభు అంటాం. మనం ఇచ్చిన తర్వాత మనం ఏమంటుంది, వీడు ఎందుకు పుట్టాడు రా, వీడి పుట్టుక నా సావుకు వచ్చింది అంటే ఇవ్వమన్నది మనమే, ఇచ్చిన తర్వాత బాధపడ్డది మనమే. కానీ దేవుడిస్తే అది ఎలాంటిదో తెలుసా? శ్రేయస్కరమైనదట, మేలుకరమైనదట, ఆశీర్వాదకరమైనదట. దేవునికి స్తోత్రం. అబ్రహాం గారు ఉన్నారండి, నేను ముగించేస్తాను, మీకు ఈ మాట చెప్తాను. అబ్రహాం గారు ఉన్నారు. అబ్రహాం గారికి బిడ్డలు ఇవ్వడం పెద్ద పనేం కాదు దేవుడికి. యవ్వన కాలంలోనే ఇవ్వచ్చు, ఇవ్వచ్చా ఇవ్వకూడదా? మరి ఎందుకు వంద సంవత్సరాల వరకు తొంభై సంవత్సరాల వరకు బిడ్డలు ఇవ్వలేదంటే, ఆ వంద తొంభై సంవత్సరాల వరకు ఈ మధ్యలో దేవుని పనికి కానీ లేదా అబ్రహాముకు కలిగే కొన్ని పరిస్థితులు కానీ ఆటంకంగా ఉంటాయి కనుక దేవుడు తగిన సమయం అందు అనుకూల సమయం అందు ఇవ్వటం మంచిది అనుకుని ఆగి ఆలోచించాడు. కానీ అబ్రహాము సారా ఈ వయసులో నాకు ఎవరైనా పిల్లలు, నాకు ఎందుకు చూస్తే అందరూ నవ్వుతారు, వీళ్ళకి వయసు అయిపోయినా బుద్ధులు మాత్రం మారలేదు అని రకరకాలుగా అనుకుంటారు. ఏదో చెప్తాడు ఆయన, దేవుడు కదా, మనం ఆయన ఆరాధిస్తున్నాం కదా, మనం ఆయన మాట వినాలి కాబట్టి ఆయన ఏదో చెప్తాడులే, ఇది సాధ్యం అంతే. ప్రభుకి అసాధ్యమైంది ఏమైనా ఉందా? దేవుడు చెప్పినట్టు నవ్వుకుంటారు ఇద్దరు. సారా ఏమో గుడారంలో నవ్వుతుంది. పదహారు అధ్యాయంలో వచ్చి ఈయన నీకు నేను పిల్లలు ఇస్తానని చెప్పిన మాటకి పదహారు అధ్యాయం ఆది కాండంలో ఆయన నవ్వుతాడు అని ఇచ్చాడు. అబ్రహామును సిగ్గుపరచలేదు. వీళ్ళు అనుకున్నప్పుడు ఇవ్వలేదు, ఆయన ఇవ్వాలనుకున్నప్పుడు ఇచ్చి అబ్రహామును సిగ్గుపరచకుండా తన సంతానాన్ని చెప్తాడు ఇస్సాకుతో, ఇసుకరేణువంత విస్తారముగాను ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానం చేస్తాడు. దేవునికి స్తోత్రం. అంతే కదా, ఆయన చేసిన వాగ్దానం ఏంటో తెలుసా? నీ శత్రువుల యొక్క గవిని నీ సంతతి వారు స్వాధీనపరచుకుంటాడని చెప్తాడు. అంటే ఇంక శత్రువులు ఎవడో కూడా విశాఖ సంతానం ఎదుట ఉండడానికి అవకాశం లేకుండా చేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. నీకిచ్చిన అలాగే ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. నీకిచ్చిన అలాగే ఇస్తాడు. నువ్వు కనిపెట్టి ప్రార్థన చేస్తే, దేవుని సన్నిధిలో మౌనముగా రాయిలా ఉండిపోతే కుదరదు. నోరు తెరిచి ప్రార్థన చేయాలి. అది నీ ఇల్లు అయినా కావచ్చు, మందిరమైనా కావచ్చు, నీ వ్యక్తిగతమైన రూమ్ అయినా కావచ్చు, నువ్వే స్థలంలో ఉన్నా నువ్వు దేవునికి నీకు సంబంధం, నీ చుట్టూ ఎవరున్నారా, నీ ముందు ఎవరున్నా అవన్నీ వద్దు. నువ్వు మోకరించిన ఎదుట నీ దేవుడైన యెహోవా ఉన్నాడు, అదే నువ్వు గుర్తుపెట్టు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తే పరిస్థితులు మార్చబడ్డమే కాక ప్రతిఫలాలు తీసుకొని వెళ్తాం. హల్లెలూయా. సమస్త కీడులన్నిటినీ మేలుగా మార్చగలిగిన సర్వాధికారము కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకే దావీదు అంటాడు, దావీదుతో దేవుడు మాట్లాడితే ఎలా ఉంటుందో తెలుసా? ఆయన స్వరానికంటే లేడులు వీంతాయటండి. సముద్ర జలాల ప్రవాహం వలె అరణ్యం కదులుతుందట ఆయన మాట్లాడితే. దేవునికి స్తోత్రం. మరి మన పిల్లలు ఇవ్వడం ఎంత, లేదు మనకు ఇవ్వాల్సిన ఆ ఫలం ఇవ్వడం ఎంత, లేదు మనం పొందవలసి పొందుకోవాల్సిన ఆశీర్వాదం పొందుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఇచ్చేస్తాడు ఆయన. కానీ నువ్వు అడిగినప్పుడు ఇస్తే, నువ్వు విసిగించి విసిగిస్తే ఇచ్చేస్తాడు. ఆ తర్వాత చాలా మౌనంగా ఉంటాడు ఆయన. ఎందుకో తెలుసా? నువ్వు అడిగా కనుక ఇచ్చాను, నేను ఇచ్చే వరకు నువ్వు ఎదురు చూడలేదు, అందులో ఉన్న క్షీణతకి నాకు ఎలాంటి సంబంధము లేదు. నువ్వు కనిపెట్టు, నీకు ఇష్టమైనప్పుడు ఈ ప్రభువా, కానీ నా మీద ఉన్న నిందలు తొలగించు. నీకు ఇష్టమైనప్పుడు ఇవ్వు ప్రభువా, ఈ అప్పుల రుణ బాధల్లో నుంచి నన్ను బయటకు తీసుకురా అని ప్రార్థన చేయి. దేవుడు తగిన సమయం నిశ్చయించి తగిన కాలములో తగిన ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు. దేవునికి స్తోత్రం. దావీదు అలాగే ఆ ఫలాలు పొందుకున్నాడు. దావీదు అందుకే కోల్పోయిందని తిరిగి మళ్ళా నూరంతులుగా వెయ్యంతులుగా సంపాదించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దావీదు సంపాదించింది దేవుడు తెలుసండి, ఆస్తులు ఐశ్వర్యం అంతా ఒక ఎత్తు, దాని మీద ఎప్పుడు దావీదుకు మనసు లేదండి. దావీదు ఆలోచనల్లో ఒకటే, తరతరాల వరకు నీ కృప అనగా నీ కనికరం, అనగా నీ ప్రేమ, నీ దయ, నీ సమాధానం, నిత్యము నీ ఆశీర్వాదం తరతరాలు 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 వెయ్యి తరాల వరకు ఉంటుందని దావీదుకు వాగ్దానం చేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఎన్ని తరాలండి? వెయ్యి తరాలండి. చాలండి ఇంక దావీదుకి. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను కూడా చెప్పుకున్నావు, నువ్వు నేను కూడా దావీదు సంతానం నుంచి వచ్చినట్టు వారు. అబ్రహాము సంతానమే మనమంతా, ఆదాము సంతానమే మనమంతా. ఆదాములో నుంచి వచ్చాడు దావీదు, అబ్రహాము కూడా ఆదాము నుంచి వచ్చాడు, అబ్రహాము కూడా అబ్రహాము నుంచి దావీదు వచ్చాడు. మనము కూడా దావీదు సంతానమే. దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారు అంటాడు, యేసు ప్రభు వారిని దావీదు కుమారుడా నజరేయుడైన యేసు, యేసు ప్రభునే దావీదు సంతతిలో నుంచి వచ్చినట్టు చెప్పాడు. నువ్వు నేను చెప్పుకుంటూ పోయేదేముంది? హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన ప్రత్యక్షతని జాగ్రత్తగా పట్టుకొని మనం ఆత్మీయంగాను ఆధ్యాత్మికంగా భక్తిపూర్వకంగా వెళ్తే తప్పనిసరిగా నీ ఫలమును తీసుకొని వెళ్తాం. అటు కృప దేవుడు మనకు దయచేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.